ధ్యానం చేసిన మన రోగాలే పోవును. ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలగును. ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలగును. సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, నీవెవరో తెలుసుకునే బండి బాబయ్యా, నీవెవరో తెలుసుకునే బండి బాబయ్యా.
మీ మమ్మీ ఇక్కడ ఉంది కదా, తెలిగేసి ఉంది ఆవిడ. ఏమి నీకోసం ఏం చేస్తుంది?
కూర్చోరా, నువ్వు కూర్చో. కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో.
ప్రశాంతంగా కూర్చోండి.
కళ్ళు తెరకండి, కూర్చోండి, కళ్ళు మూసుకోండి.
కళ్ళు తెరవద్దమ్మా. గమనించలేదు, తీసుకునే ఊపిరిని బయటికి విడిచిపెట్టే ఊపిరిని గమనించలేదు. ఇప్పుడు మనం గమనిద్దాం. గమనించడం అంటే ఏంటి? మన మనస్సు ఆ తీసుకునే ఊపిరి బయటికి విడిచిపెట్టే ఊపిరి మీదే దృష్టి పెట్టిందనమాట. ఆ మనసు ఎప్పుడైతే దృష్టి పెట్టిందో మనకి ఆలోచనలు తగ్గుతాయి. ఆలోచనలు తగ్గితేనే మన బ్రహ్మరంధ్రం ద్వారా మన శక్తి మనలోనికి వెళ్తుంది. మన శక్తి వెళ్తేనే మనం ఆరోగ్యవంతులుగా ఉంటాం. మన శక్తి కానీ తగ్గిపోతే అనారోగ్యాలు అనేవి వస్తాయి. దానికి అన్నిటికీ మూల కారణం ఏంటి? మనస్సు. ఆ మనస్సు ఏం చేశామంటే ఇప్పుడు దానికి ఒక పని చెప్పామన్నమాట. ఏం పని చెప్పాం? శ్వాసను గమనించు అని చెప్పామన్నమాట. ఆ శ్వాసని గమనిస్తుంది. లోనకి తీసుకుంటున్నాము ఊపిరి, మళ్ళీ బయటికి విడిచిపెడుతున్నాం. మళ్ళా కొంతసేపటికి తీసుకుంటున్నాం, మళ్ళా విడిచిపెడుతున్నాం. అలా ప్రశాంతంగా మీరు అలా కూర్చుండిపోయి ఉండిపోవచ్చు. దానికి ఏమీ టైం అవసరం లేదు. ఎందుకంటే మన మనసు బాగాలేదనుకో, కొద్ది నీరసంగా ఉందనుకో, హాయిగా ఫ్యాన్ వేసుకొని చైర్లో కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఒక రూపాయి ట్యాబ్లెట్ కూడా వేసుకోవసరం లేదు. ఇలా కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగుందనుకోండి, ఇంకా అంతటికన్నా గొప్పదైంది ఇంకొకటి వేరేది ఏమీ లేదు. అలాంటి ధ్యానాన్ని ఈరోజు మనం సింపుల్గా నేర్చేసుకుంటున్నాం. ఎంత సులువుగా మన దగ్గరికి వచ్చేసిందంటే నిజంగా ఎంతో అదృష్టవంతులం కలియుగంలో ఉన్న మనందరం కూడా. మన ఇంటికి వచ్చి మరీ చెప్తున్నాము. ఇలాంటి విద్య నేర్చుకోవాలి అంటే ఎంతో దూరం పోయి గురువుని ఎంతో కష్టపడితే కానీ ఇలాంటి విద్య నేర్పించేవారు కాదంట. అలాంటిది ఈరోజు మన ఇంటి దగ్గర మనతో మనం ఉండి నేర్చుకుంటున్నాం. కళ్ళు తెరవకండి, నెమ్మదిగా చేతులు విడదీయండి. రెండు కళ్ళ పైన పెట్టుకోండి, కళ్ళు పైన, కళ్ళు అలా బోర్లించాలి. అలా 5 సెకండ్స్, 5 నెంబర్స్ అనుకోండి మీ మనసులో. 5, 4, 3, 2, 1. నెమ్మదిగా.